మార్చినెల చివరి వారంలో మకర రాశి వారి జీవితంలో ఈ మార్పులు తప్పవు. ఇద్దరు శత్రువుల కారణంగా జరగబోయేది ఇదే ఊహించని అద్భుతమైన మార్పులు. మార్చి నెల చివరి వారంలో మకర రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? ఇద్దరు శత్రువుల కారణంగా వీరికి జరగబోయే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? వీరి జీవితం ఏ విధంగా మారబోతోందో అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో పదవ రాశి. ఈ రాశి వారికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైన జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక చాలా సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది, వీళ్ళు ఏదైనా సరే ఒక విషయం పట్ల పట్టుబడితే దాన్ని అసలు విడిచిపెట్టారు. ఎలాగైతే మొసలి గట్టి పట్టుబడుతుందో అదేవిధంగా వీరు ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు దానిని విడిచిపెట్టకుండా చేసే మనస్తత్వాన్ని కలవారుగా కూడా ఉంటారు. మకర రాశికి చెందినటువంటి వారి దూరదృష్టితో ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. కీలక అంశాల విషయమై పెద్దలను సంప్రదించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. రుణ సమస్యలన్నీ కూడా ఈ సమయంలో తగ్గుముఖం పడతాయి. ఇష్టదేవతారాధన మీకు శుభప్రదం. చిత్తశుద్ధితో పనిచేస్తే పనులలో విజయం లభిస్తుంది. ప్రారంభించిన పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలు సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి. నిర్ణీత సమయానికి పనులను పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఎవరితోనూ కూడా మీరు విభేదించకండి. మిమ్మల్ని ఆదరించే వారి సంఖ్య పెరుగుతుంది. ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. శ్రీ లక్ష్మి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శ్రేయస్కరమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు లేదండి.
ఈ మకర రాశి వారికి ఈ సమయం అంతా కూడా వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. వీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో విజయాన్ని సాధి సాధిస్తారు. వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. వ్యాపార రంగాల్లో ముఖ్యంగా అపారమైన విజయం మీకు దక్కుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం మకర రాశి వారికి కొత్త ఏడాది గ్రహాల స్థితిని బట్టి ఈ రాశి వారి జీవితాలలో కాలానుగుణంగా కొన్ని మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇద్దరు వ్యక్తుల కారణంగా మీ జీవితం అయితే మారబోతూ ఉంది. ఈ రాశి నుండి గురుడు ఆరు ఆరు ఏడు స్థానాల్లో సంచారం చేయనున్నాడు. ఆ సమయంలో మకర రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు అయితే కలగనున్నాయి. మీ ఆదాయం పెరిగే అవకాశం కూడా కనిపిస్తోందండి. విద్యార్థులకు చాలా మంచి లాభాలు ఉంటాయి. వివాహితులకు ఈ కాలంలో సంతోషంగా ఉంటుంది. సంతానం గురించి మీరు శుభవార్తలు కూడా వింటారు. అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు కూడా వినవచ్చు. మరొక వైపు న్యాయానికి అధిపతి అయిన శనిదేవుడు రెండు వేల ఇరవై ఐదులో ఈ రాశి నుండి రెండు మూడు స్థానాల్లో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో ఉద్యోగాలు, వ్యాపారులు అపారమైన విజయాలు కూడా సాధిస్తారు. శనిదేవుని ఆశీస్సులతో మీ సంపద అనేది కూడా బాగా పెరుగుతుంది. రాహు రెండో స్థానంలోను, కేతువు ఎనిమిదవ స్థానంలోను చేయడం వలన సంచారం చేయడం వలన కొన్ని సమస్యలు అనేవి ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఈ కాలంలో ముఖ్యంగా డ్రైవింగ్ లేదా ప్రయాణాలలో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నందున జాగ్రత్తగా ఉండాలి. ఈ నేపథ్యంలో ఈ కొత్త సంవత్సరం మకర రాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయో పూర్తి వివరాలను మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశి వారికి కెరియర్ పరంగా రెండు వేల ఇరవై ఐదు చాలా బాగుంటుంది. మీ కష్టానికి తగిన ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఉద్యోగులకు మంచి ఫలితాలు వస్తాయి. మీరు చేసే పనులలో మంచి విజయాలు సాధిస్తారు. కెరియర్ పరంగా ప్రారంభ నెలల్లో చాలా సానుకూలంగా ఉంటుంది. మీరు అనేక కొత్త అవకాశాలు కూడా పొందవచ్చు. మీకు ప్రమోషన్ పెరగడంతో పాటుగా మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు అయితే కలగనున్నాయి. పెద్ద మీకు మొత్తం ఆదాయం పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మీకు అనేక ఆదాయాలు కూడా పెరుగుతాయి. ఉద్యోగులకు, వ్యాపారాలకు చాలా చక్కటి లాభాలు అయితే ఉంటాయి. అయితే సంవత్సరం మధ్యలో ఆర్థిక పరంగా కొంత ఇబ్బంది అనేది ఉంటుంది. ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డబ్బు సంపాదించడానికి ఎటువంటి షార్ట్కట్ మార్గాలను కూడా మీరు ముందుగా ఎంపిక చేసుకోవద్దు. ఎందుకంటే నష్టపోయే ప్రమాదం ఉంటుంది. మీరు బెట్టింగ్, ఆన్లైన్ గేమ్స్కు దూరంగా ఉండాలి. మరొక వైపు మీరు ఇల్లు కొనాలి అన్నా, అమ్మాలి అన్నా మీ కల నెరవేరుతుంది. మీ పెట్టుబడులను ఆలోచనాత్మకంగా చేయాలి. మీరు పూర్వీకుల ఆస్తి నుండి కూడా చాలా డబ్బు కూడా సమయంలో పొందనున్నారు. ఈ రాశి వారి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ఈ రాశి వారి ఈ కొత్త ఏడాది వీరి ప్రేమ జీవితంలో చాలా మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ భాగస్వామితో సంబంధం చాలా మధురంగా ఉంటుంది. మీ భాగస్వామితో తమ మనసులో మాట కూడా చెప్పగలుగుతారు. మీ ప్రేమ గురించి కుటుంబ సభ్యులకు చెప్పే అవకాశం కూడా మీకు కనిపిస్తూ ఉందండి. చూసారు కదండి, మకర రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారు తమకు వచ్చిన అవకాశాన్ని ఎప్పుడూ కూడా జార విడవకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు మంచి ధర్మగుణాన్ని కలిగి ఉంటారు. వ్యవహారిక జ్ఞానాన్ని కూడా కలిగి ఉంటారు. వీరు ఏదైనా సరే పని మొదలుపెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని వీరు కలిగిన వారుగా ఉంటారు. ఒకవేళ ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే వడి వదిలిపెట్టారు. తమ వ్యక్తిగత ప్రయోజనాలను చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటుంది అంటేనే ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని వీరు మొదలు పెడతారు. ఏవేవో భ్రమలు కల్పించుకుని మురిసిపోవడం మీ రాశి వారికి నచ్చదు. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి విశ్వాసం ఉంటుంది. వీరు మూఢ నమ్మకాలను నమ్మరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో కూడా విహరించరు. కొన్ని రాసుల వారు ఊహా జగత్తులో విహరిస్తుంటారు, కానీ వీరు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏదైనా సరే పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా వాయిదాలు వేయకుండా ముగిస్తారు. ఈ మకర రాశి వారిని చూస్తే ఎవరైనా సరే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల వంటి ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చు ముచ్చటపడి ఎవరైనా సరే ఏ పనైనా సరే చేసి పెడతారు. అయితే తమకు లాభం లేనిదే వీరు ఏ పనిని కూడా చేయలేరు. ఇది వీరిలో ఉన్న స్వార్థం. మీరు ఎవరికి లాభం లేనిదే పని చేయకపోయినా కానీ వీరికి మాత్రం ఇతరులు పనిచేసి పెడతారు. వీరు తమ స్వార్థాన్ని వదులుకొని తమ తెలివితేటలు పలుకుబడిని ఉపయోగించుకుని పనిచేస్తే సమాజానికి ఎంతో మేలు చేసిన వారు కూడా అవుతారు. ఈ రాశి వారి ప్రయత్నమును మనసుపెట్టి ఏ పని చేసినా దిగ్విజయంగా పని పూర్తి చేస్తారు. ఎదుటివారిని మించిపోతారు. అయితే వీరు కర్తవ్య నిర్వహణలో హృదయం లేని వారుగాను క్రూరులుగా కూడా కనిపిస్తారు. కానీ వీళ్ళలో ఉన్నటువంటి నిజాయితీ, కర్తవ్య నిర్వహణ వీరికి చాలా ముఖ్యం. ఈ రాశి వారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే చాలా మంచిది. సమస్యలను పరిష్కరించడంలో వీరికి అందవేసిన చెయ్యి వీళ్ళ తర్వాత ఎవరైనా అని కూడా చెప్పాలి. మకర రాశి వారు ప్రేమ వివాహాలకు చాలా దూరంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు పురుషుల ప్రవర్తనలో చాలా సందేహాలు అనేవి ఉంటాయి. భర్త విషయంలో కూడా ఈ విధంగానే ప్రవర్తించి భర్తను కూడా అనుమానిస్తారు. ఈ విధంగా అనుమానించి భర్తను దూరం చేసుకునే అవకాశాలు కలవు. ఈ జాతి స్త్రీలు తమలోని ఆ లోపాన్ని గుర్తించి సరిచేసుకుంటే సంసార జీవితం చాలా బాగుంటుంది. మకర రాశిలో జన్మించిన వారి జీవితం అంతా కూడా కష్టార్జితం మీద ఆధారపడి ఉంటుందని చెప్పాలి. వీరికి ముప్పై సంవత్సరాల వరకు ఆర్థిక సంపత్తి పెద్దగా ఉండదు. పేదరికాన్ని అనుభవిస్తారు. అయితే ఈ రాశిలో పుట్టిన కొంతమందికి ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. వయసు దాటిన కొద్దీ ఆర్థికంగా, సాంఘికంగా జీవితంలో స్థిరపడతారు. వీరికి స్థిరాస్తులు ఉంటాయి. సొంత ఇల్లు కూడా ఉంటుంది. ఈ రాశి వారు సంభాషణ ఎవరితోనైనా సరే గంటల తరబడి చేస్తూ ఉంటారు. అక్కరకు రాని అనవసరపు మాటలు చర్చిస్తూ ఉంటారు. ఇలా అనవసరపు పాత బాతకుని కొట్టి ఎదుటివారితో పనులు చాకచక్యంగా తమకు అనుకూలంగా వీరు చేయించుకుంటారు. చూశారు కదండి, మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.